క్వశ్చన్స్ మీకు ఫస్ట్ ఆడవాళ్ళతో మొదలు పెడదాం. ఇటు శుభారంభం అంటారు కదా, అందుకోసమనే. సో మీ మొదటి రెబలిజం.
హలో అండి అందరికీ. ఇప్పుడు ఏమైనా తప్పు మాట్లాడితే కానీ మీరు ఏమి తీసుకోకండి మనసుకి.
మనం డాన్, ఇప్పుడు డాన్ లాగా బిహేవ్ చేయాలి, మర్చిపోతున్నారు. Okay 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 okay.
So production house ఎవరున్నా కానీ ఫస్ట్ యాంకర్ గారికి పేమెంట్ ఇవ్వకండి అసలు ఈరోజు. హీరోయిన్ గారు కామాక్షి భాస్కర్ల గారు, మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ అనే తర్వాత సంగతి. ఇక్కడ
మైక్ సరిగ్గా పట్టుకోండి ఫస్ట్.
ఆగరా. కామాక్షి భాస్కర్ల గారు, మీకు ఎలా అనిపించింది ఈ సినిమాలో నటించడం?
నైన్టీన్ ఎయిటీ సిక్స్ క్వశ్చన్స్ అడుగుతున్నారు.
అది ఎలాగో ఇప్పుడు స్టేజ్ ఎక్కిన తర్వాత మాట్లాడతాను కదండి. అదే
సరే, మా అందరి గురించి, మా అభిమానుల గురించి మీరు ఒక మంచి పాట పాడగలరని ఆశిస్తున్నాను. Please continue, everyone is waiting, make it fast.
కాదు, నా పాట మీద ఎందుకు పడ్డారు ఇప్పుడు?
మాకు వినాలనిపించింది గైస్, వినాలనిపించిందా లేదా?
ఓకే,
Yeah, come on
ఈ ఈ మూవీలో పాట ఇందాక దేవ్ గారు ఆల్రెడీ పాడేశారు. Me being a big admirer and fan of Allari Naresh garu and working with him, so I would love to dedicate a song to Allari Naresh garu.
please come.
ఇక్కడ కూర్చొని పాడకూడదా?
అక్కడే కూర్చో,
ఓకే సార్, I think ఇది మీ కెరియర్లోనే బెస్ట్ మెలడీ అండ్ మీ ఫేవరెట్ సాంగ్ కూడా నాకు తెలిసినంత వరకు, నిండు నూరేళ్ల సావాసం. సో if any అంటే ప్రాణం మూవీ మీ అందరు చూసి ఉండి ఉంటారు. So the song is from that film. సడన్గా ఏంటంటే నాకు సర్ప్రైజ్.
సిగ్గుపడకండి. కానీ
నిండు నూరేళ్ల సావాసం, స్వర్గమవ్వాలి వనవాసం, దండుగొచ్చాను నా ప్రాణం, ఎండి ఎన్నెల్లు కళ్యాణం, బ్రహ్మే అహో అనే ముహూర్తం కనుల ముందుందిలే, మనసే అలా ఇలా ఊయాలే, జగమే ఊగిందిలే, నిండు నూరేళ్ల సావాసం స్వర్గమవ్వాలి వనవాసం, దండగుచ్చాను నా ప్రాణం, ఎండి ఎన్నెల్లో కళ్యాణం.
వావ్, చాలా బాగా పాడారండి, చాలా బాగా చాలా బాగా పాడారు. I love your voice.
next question వచ్చి Next question వచ్చే ముందు మన సినిమా సరే
Twelve A railway colony
పోన్లేండి.
మన సినిమాదే కదా, పక్కింటోడిది కాదు కదా. రే నీ
మీరా డాన్ లేకపోతే హర్ష గారు అర్థమవుతుంది.
మా ఏంటంటే నాకు హర్షకి నాకు హర్షకి ఏంటంటే ఫ్యామిలీ ఒకటే కాబట్టి అందరము, సో ఆ చనువు ఉంది ఆయనకి.
జస్ట్ చిన్న సపోర్ట్ తీసుకుంటున్నారు కొంచెం కొత్తగా.
మీ మీ ఆయన రా ఆయన ర్యాగ్ చేస్తారు అని ఆయన ర్యాగ్ అవుతున్నారు.
నన్ను ఏంటంటే అందరూ ఆడుకుంటారు, అది ప్రేమ అభిమానాలు, ఏం చేయలేం మనం. నువ్వు ఆగరా.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ ఎవరికి? ఓహో, పక్కనే పెట్టుకున్నారా?
సార్ సార్ విఐ ఆనంద్ గారిని అడగాలనుకుంటున్నాను. మాకు చిన్న గాసిప్ అండ్ న్యూస్ వచ్చింది, నెక్స్ట్ మీరు ఎవరో పెద్ద స్టార్ తోటి సినిమా తీయబోతున్నారని విన్నాను, అది ఎంతవరకు నిజమో చెప్పగలుగుతారు?
Next silver silver screens Nitin గారితో నెక్స్ట్ మూవీ స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. యా, ఆయన డేట్స్ కోసం వెయిటింగ్, బట్.